గూగుల్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, మైక్రోసాఫ్ట్ అంటే ఏంటో తెలియని వాళ్ళకి, వాళ్ళకి అర్థం కాని వాళ్ళకి, వాళ్ళ గురించి వాళ్ళతో మాట్లాడేస్తాం, వాళ్ళకే టైం వేస్ట్. అట్లాగే మాజీ IT మంత్రి గారికి తెలిసింది కోడిగుడ్లు, పెట్ట, చేపలు, స్టోరీలు ఇలాంటివి చెప్పడం వల్ల ఉపయోగం లేదని ఇంకోసారి తెలియజేస్తూ, ఒక అతను క్యాసినో అంటాడు, ఇంకొక అతను ఇల్లీగల్ లెక్కర్ అంటాడు, ఇంకొంతమంది ఇలా భూత పురాణాలు మాట్లాడిన వాళ్ళని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారంటే మీరు ఆత్మావలోకనం చేసుకుని మీరు రిగ్రెట్ ఫీల్ అయి ఉంటారని ప్రజలందరూ భావిస్తున్నారు. కానీ మేము ఇంకా వాళ్ళే మాట్లాడితే, సో నేను అలా మాట్లాడలేను. కానీ ఎవరు వచ్చినా మరి 8వ తరగతి చదివిన కొడాలి నాని లాంటి వాళ్ళు వస్తే నేను గూగుల్ ఏఐ హబ్ గురించి మాట్లాడలేను. కానీ IT అనుభవం ఉన్న వాళ్ళు మీ పార్టీలో ఎవరైనా ఉంటే, ఐటీఎన్లుగా పనిచేసిన వాళ్ళు డెఫినెట్గా మీ పార్టీలో కూడా ఉండి ఉంటారు. అలాగే IT wing ఉంది మీకు, దాంట్లో ఎవరన్నా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర హితం కోసం, నిజం చెప్పడం కోసం మీరు డిబేట్కి సిద్ధమైతే నేను డిబేట్కి సిద్ధం. ప్లేస్ మీరు చెప్పినా నేను వస్తా, మీరు నన్ను చెప్పమన్నా విజయవాడలో కానీ గన్నవరంలో కానీ నేను కూడా చర్చకు సిద్ధం. దీనివల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం? గూగుల్ ఏం చేస్తుంది? 1.5 లక్షల నుంచి 1.9 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అనేది మీరు AWS నుంచి, Amazon web services data center నుంచి కంపేర్ చేస్తే తెలుసుకునే పరిస్థితి. అలాగే లౌడౌన్ కౌంటీ వాషింగ్టన్ DC అమెరికాలో రాజధాని, దానికి 10 మైళ్ళ దూరం కూడా ఉంటుంది, 10-15 మైళ్ళు దూరంలో ఉండే ఈ కౌంటీలో, రిచెస్ట్ కౌంటీలో ఆ ప్రాంతంలో ఇల్లు $1 మిలియన్ ఉండే ఏరియాలో డేటా సెంటర్లు ఉన్నాయి. మీరు చరిత్రను తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకోండి, అంతే తప్ప ఏది పడితే అది మాట్లాడటం దుష్పరిణామం, అలాగే దారుణంగా మాట్లాడటం అనేది గర్హనీయం కూడా. అలాగే ఈ గూగుల్ క్లౌడ్ సంస్థకు 5 ఎకరాల పైగా పొలం వేస్తున్నారని దుష్ప్రచారం చేస్తాం. ఎన్ని అడ్డంకులు సృష్టించినా గూగుల్ క్లౌడ్ అనేది దాని ఆదాయంలో, దానికి వచ్చే లాభంలో 45 రోజుల డబ్బుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకి 1.07 బిలియన్ టర్నోవర్ రెవెన్యూ ఉండి 28 బిలియన్లు క్వార్టర్లీ Q2 రిజల్ట్స్లో కూడా ఉన్నదానికి ఈ $15 బిలియన్ ఇన్వెస్ట్ చేయడం అనేది మ్యాటర్ కాదు. దయచేసి దాన్ని తెలుసుకుని మీరు ఇప్పటికైనా ఈ దుష్ప్రచారాన్ని ఆపేసి ఇక నుంచి మీరు గూగుల్ గురించి మాట్లాడకపోతే మీకు మీ పార్టీకి లాభం అని మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఒకవేళ కాదు మీరు డేటాతో వస్తారంటే, గూగుల్ డేటా సెంటర్ గురించి డేటాతో వస్తారంటే మాట్లాడదాం. బూతులు తిట్టేవాళ్ళు, అసలు IT అంటే అర్థం కాని వాళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు మాట్లాడితే సభ్య సమాజం హర్షించదని మీకు తెలియజేస్తూ, అలాగే ఇలా అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి చేయడం కోసం ఒక సమగ్ర ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. వైజాగ్లో గూగుల్ రాకతో వైజాగ్ ముఖ చిత్రం మారిపోతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు అప్రిషియేట్ చేసింది. అలాగే దేశంలో మొట్టమొదటి $15 బిలియన్ FDI దేశంలోకి రావటం బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇది. దీన్ని చేసినందుకు మీకు ఎట్టాగు లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేసే పరిస్థితి అంత మనసు మీకు లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి దార్శనికతను కూడా మీరు ఒప్పుకునే పరిస్థితి మీకు లేదు. కానీ ఇవాళ నుంచి గూగుల్ సెంటర్ గురించి మాట్లాడితే మీరు మాట్లాడేది ఎలాగూ యుఎస్లో ఉన్న హెడ్ క్వార్టర్స్ ఉన్న గూగుల్ కంపెనీ వాళ్ళు చూడరు. మీరు ఎంతసేపు దీన్ని రాజకీయం చేద్దాం అనుకుంటాం కన్నా ప్రెసిడెన్షియల్ డిబేట్ ఉంటుంది యుఎస్లో. ఆ ప్రెసిడెన్షియల్ డిబేట్లో ఎవరు పోటీ చేసినా ఇద్దరు అభ్యర్థులు ఆ డిబేట్లలో పర్సనల్గా పాల్గొనే పరిస్థితి. అలాంటి డిబేట్లు ప్రెసిడెన్షియల్ డెమోక్రసీలోని పార్లమెంటరీ డెమోక్రసీలో కూడా వస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ డిబేట్లో పాల్గొంటే ఒకటి రెండు డిబేట్ల తర్వాత మూడో డిబేటే ఉండదు. అలాగే ఈ రాష్ట్రం కోసం 98లో మైక్రోసాఫ్ట్ తెచ్చినప్పుడు 20 నుంచి 25 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిన మైక్రోసాఫ్ట్ ఇవాళ 25,000 ఉద్యోగాలు ఈ దేశంలో, దాదాపు 10,000 ఉద్యోగాలు పైబడి హైదరాబాద్ కాంపౌండ్ నుంచి మైక్రోసాఫ్ట్ సెంటర్ నుంచి పనిచేసే పరిస్థితి. అలాగే ఇన్ని లక్షల కోట్లు ఎగుమతులకు తీసుకెళ్లిన పరిస్థితి. ఇప్పుడు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఐటీలో అగ్రభాగాన నిలుస్తుందంటూ ఏమాత్రం సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ రాకముందు కేవలం 90 కోట్ల IT exports ఉన్న హైదరాబాద్ నగరం ఎలా అవుతుందో, ఇవాళ అదే 90-100 కోట్లు, సబ్జెక్టు కరెక్షన్, నా దగ్గర కరెక్ట్ డేటా లేదు, కానీ ఆ 100, 150 కోట్లు, 200 కోట్లు ఉన్న IT exports రాబోయే కాలంలో భారీగా పెరిగి హైదరాబాద్కి తలమానికంగా వైజాగ్ IT హబ్గా రూపాంతరం చెందుతుందంటూ ఏమాత్రం సందేహం లేదు. అలాగే క్వాంటమ్ వ్యాలీ, క్వాంటమ్ కంప్యూటింగ్తో అమరావతి ముఖ చిత్రాన్ని కూడా మార్చబోతుంది. అమరావతి కామా కానీ అనేది ఇంక లేదు. అమరావతి ఎట్టి పరిస్థితుల్లో ఈ 2-3 సంవత్సరాల్లో, రాబోయే 2-3 సంవత్సరాలు అమరావతి పట్టణం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ అమరావతి పట్టణం అజరామరం అవుతుంది. అమరావతి పట్టణాన్ని కామా అని ఫుల్ స్టాపే ఉంటుంది. 59,000 కోట్లతో వర్క్లు స్టార్ట్ అయినాయి. అలాగే పోలవరం కూడా వర్క్ ఫాస్ట్గా జరిగే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు చిన్న చిన్న వాటిని విమర్శించవచ్చు, కానీ కోడి ముందా గుడ్డు ముందా ఇది తర్కవాదన. ఇక అది కోడి ముందో గుడ్డు ముందో ఎప్పటికీ తెలియ పరిస్థితి లేదు. అలాంటి భాష వాడటం, అలాంటి వాళ్ళకి IT మంత్రి అవ్వడం కూడా చాలా బాధాకరం. గూగుల్ని welcome చేసేందుగా మాజీ IT మంత్రి గారికి, అమర్నాథ్ గారికి కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. You have to welcome Google, you have to show the మీరు మీ పార్టీ బ్యానర్ పెట్టుకోకుండా అయినా welcome to AP గూగుల్ని రమ్మని ఆహ్వానిస్తే ఈ రాష్ట్రానికి IT మంత్రిగా మీరు కొన్నాళ్ళు పనిచేసినందుకు మీకు కనీసం ప్రజల్లో మంచిది ఉంటుందని నేను భావిస్తున్నా. IT మంత్రిగా ఆ రోజుల్లో దామోదర్ రెడ్డి గారు అలాంటి వాళ్ళు కూడా, మొన్న కాలం చేసిన దామోదర్ రెడ్డి గారు తెలంగాణ సూర్య తుంగతుర్తి శాసనసభ్యుడు పనిచేసి ఆయన, వాళ్ళు కూడా ఐటీకి బాగానే చేశారు. కానీ మీ హయాంలో IT పరిశ్రమ ఏం తెచ్చారు? కాల్ సెంటర్లు కూడా తేలేకపోయారు మీరు. డేటా సెంటర్ల గురించి మాట్లాడతా, డేటా సెంటర్ ఏం చేస్తుందో తెలియకుండా మాట్లాడతా, డేటా సెంటర్ కాదు డెవలప్మెంట్ సెంటర్ తెమ్మని అడుగుతున్నారు. డెవలప్మెంట్ సెంటర్ రాదు అనేది మీకేమన్నా ఎవరైనా చెప్పారా? అంటే వచ్చిన ఇన్వెస్ట్మెంట్ని ఆ రోజు మీరు మాట్లాడిన మాటలైతే మైక్రోసాఫ్ట్ను కూడా ఇలాగే వ్యతిరేకిస్తే మైక్రోసాఫ్ట్ కంపెనీ 20-25 ఉద్యోగాలు మాత్రమే ఇస్తుంది అని మీరు ఆ రోజు నిజాలని ఫిగర్స్ని తీసుకుని మాట్లాడితే ఇవాళ మైక్రోసాఫ్ట్ను కూడా ఆ రోజు వ్యతిరేకించేవాళ్ళు. కానీ ఇవాళ మైక్రోసాఫ్ట్ కంపెనీ 25,000 ఉద్యోగాలు ఇస్తుంది, 10,000 పైబడి హైదరాబాద్ క్యాంపస్లోనే ఉన్న పరిస్థితి. రాబోయే కాలంలో గూగుల్ అనేది డెఫినెట్గా గేమ్ చేంజ్ చేస్తుంది. నేను ఒక ఐటీఎన్గా చెప్తున్నా, రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, అలాగే 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానన్న లోకేష్ బాబు లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుతుంది. వైసీపీ వాళ్ళకి మీరు పెద్ద మనసు లేదు కాబట్టి మీరు తక్షణం గూగుల్ మీద విమర్శలు చేస్తే మీకు దేశ విదేశాల్లో కూడా బ్యాడే అవుతుంది తప్ప గుడ్డు రాదు. దయచేసి మీరు మానవతా దృక్పథంతో అన్న ఆలోచించి మీరేం మాట్లాడారో మీరు మాట్లాడి మీరు ప్రెస్సుల్లో మాట్లాడేదాన్ని మీరు చూసుకుని మాట్లాడితే బెటర్. AWS కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. AWS data సెంటర్లో 4 బిలియన్లు పెడితే 43,000 ఉద్యోగాలు, 8 బిలియన్లు పెట్టిన మహారాష్ట్రలో 83,000 ఉద్యోగాలు వచ్చినట్టే ఇక్కడ 15 బిలియన్లు పెట్టినప్పుడు 1,50,000 నుంచి 1,90,000 మధ్యలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది ఇదేం రాకెట్ సైన్స్ కాదు. ఇది కూడా మీకు అర్థం చేసుకోతే మీ కర్మ తప్ప ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దురదృష్టం. మీకు అధికారం ఇస్తే 5 సంవత్సరాల పదవీ కాలంలో ఏ మాజీ ఆ రోజున మంత్రులుగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబుని, పవన్ కళ్యాణ్ గారిని ఇలా తిట్టడమే లక్ష్యంగా పనిచేసి ఇవాళ అదే మాజీ మంత్రులందరూ మళ్ళీ వచ్చి ఇట్లాగే మాట్లాడితే సభ్య సమాజం తలదించుకుంటుంది. సభ్య సమాజంలో మీ పార్టీ మనుగడ ప్రశ్నార్థకం అవుతుందని నేను భావిస్తున్నా.